Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఒక మనం ఒక డిటీసీపీ లేఅవుట్లో మంచి ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాము. లొకేషన్ పరంగా చెప్పుకుంటే Kadthal నుంచి షాద్ నగర్ వెళ్ళే హైవేకి, మన శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ Kadthal మెయిన్ టౌన్ నుంచి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఏంటంటే కంప్లీట్గా రాబోయే రీజనల్ రింగ్ రోడ్కి కంప్లీట్గా లోపల పక్కన అనమాట. మనకు తుక్కుగూడ నుంచి ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే జస్ట్ ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. మన స్కిల్ యూనివర్సిటీ కానీ, కందుకూరు జంక్షన్ కానీ, అమెజాన్ డేటా సెంటర్ కానీ వీటన్నిటికీ జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూస్తున్నది మొత్తం కూడా డాంబర్ రోడ్ అనమాట. మొత్తం థర్టీ త్రీ ఫీట్ రోడ్డు. మనకి ఇక్కడ ఉన్నది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ నాలుగు వందల గజాల ప్లాట్ ఇది. North east corner north east corner నాలుగు వందల గజాల ప్లాట్ అనమాట. సో క్లియర్గా మనం అబ్జర్వ్ చేయొచ్చు. ల్యాండ్ కూడా మంచి హైట్ మీద ఉంది. అన్ని డెవలప్మెంట్స్ అయిపోయినాయి. సో హైవే కూడా చాలా దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్.